ఇవాళ కడపలో వర్షం పడింది. ఈరోజు మా సిస్టర్ మీకు ఒక బ్యాచిలర్స్కి అండ్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి సింపుల్గా రెసిపీ చూపిస్తుంది. ట్రై చేయండి ఒకసారి. ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకోవాలి. శుభ్రంగా బాగా నీట్గా కడుక్కోవాలి. టూ టైమ్స్ కడుక్కోవాలి. సాల్టు, కాస్త పసుపు. వాటర్ అంతా పోయేంత వరకు మరిగించాలి. రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, నీ నీసు వాసన రాకోకుండా. పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి బాగా కలిసేటట్టుగా తిప్పుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయినాయి. వాటర్ లేకోకుండా చేసుకోవాలి. తెల్లగడ్డలు, కరివేపాకు ఇలా దంచుకోవాలి. పొట్టు తీయకోకుండా మనం వేసుకోవాలి. కారం పొడి, తెల్లవాయి, ఎర్రగడ్డ, కరివేపాకు. కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలి. కడాయి వేడెక్కాలి. సరిపడా నూనె వేసుకోవాలి. ఫస్ట్ తెల్లగడ్డలు, స్మెల్ బాగా వస్తుంది. కొంచెం ఎర్రగా వచ్చినాక ఎర్రగడ్డలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసు చికెన్ వేసుకోవాలి. ముక్కలు ఎర్రగా అయినాక ఈ జ్యూస్ వేసుకోవాలి. మళ్ళీ తర్వాత లాస్ట్లో బాగా తిప్పుకోవాలి ఎర్రగా అయ్యేంత వరకు. అటు సైడు మా బ్రదర్ లివర్స్ చేసినాడండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం లైట్గా గోల్డ్ కలర్లో వచ్చినాయి, బాగా ఎరుపెక్కినాయి. కారం పొడి వేసుకోవాలా. చూడండి, బాగా ఎర్రగా అయినాయి. అన్నంలోకి రెండు ఒక్క ముక్క వేసుకొని తింటే సూపర్. లాస్ట్లో కొన్ని వాటర్ మిగిలినాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అయిపోయింది చికెన్ వేంపుడు. పుట్టి ఎలా ఉంది? బాగుందా?